అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు తెలుగు రచయితల మహాసభలో నాకు పరిచయమైన మరొక సాహితీవేత్త ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం గంగినేనిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు పండితులుగా పనిచేస్తున్నారు. ఆంధ్రరత్న అవార్డు గ్రహీత అయిన డాక్టర్ నాగరాజు గారు. చిన్నప్పుడు పిల్లలకి మాటలు బాగా రావడానికి వాళ్ళ అమ్మమ్మలు వసపోస్తారు. ఈయనకు మాత్రం ఒకేసారి ఈయన మాత్రం ఒకేసారి మింగేసినట్లున్నారు. ఎంతసేపు భాష గురించి చెప్పమన్నా, ఏ మీడియా వాళ్ళు పలకరించినా తడుముకోకుండా అనర్గళంగా అమ్మ భాషను అమ్మ ఛానల్లోనే కాదు అనేక ఛానల్స్లో మాట్లాడి తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటుతున్నారు. అందరితో కలగోలుపుతనంగా మాట్లాడుతూ తెలుగు భాషపై నరనరాల్లో జీర్ణించుకుపోయిన అభిమానాన్ని, ఆనందాన్ని ప్రపంచ తెలుగు రచయితల మహాసభలో ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. తెలుగు భాష గురించి ఆయనకున్న మక్కువ ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే అండి.
ఆ, ఈరోజు నిన్న కనిపించారు, ఈరోజు కనిపించారు, రెండు రోజులు వచ్చారు సార్ మీరు?
వచ్చానండి. తప్ప ఇక మేము ఇక్కడే కాదు, ప్రపంచ తెలుగు మహాసభలు అనేది ఎక్కడ జరుగుతున్నా కానీ పెడతా ఉన్నాను నేను. విజయవాడలో మనకి ఇక్కడ ఒకసారి శేషసాయి కళ్యాణ మండపంలో జరిగాయండి, అప్పుడు అటెండ్ అయ్యాము.
వావ్.
సిద్ధార్థలో జరిగాయి, అప్పుడు అటెండ్ అయ్యాము.
ఉమ్. అంటే తెలుగుతనం ఎక్కడుంటే అక్కడ ఉంటారనమాట.
తిరుపతిలో జరిగాయి, అక్కడికి వెళ్ళాము. తిరుపతిలో వెళ్ళాము, హైదరాబాద్లో వెళ్ళాము. ప్రపంచ తెలుగు మహాసభలు ఎక్కడ జరుగుతూ ఉన్నా ఒక తెలుగు మహాసభలు లేదా తెలుగు కవిత ధోరణులు, ఈ తెలుగుకు సంబంధించి తెలుగు సాహిత్యం గురించి కానీ ఎక్కడ సభలు సమావేశాలు జరుగు వెళ్తానే ఉంటాను.
ఓకే.
నా సొంత పని మీద వెళుతూ ఉన్నప్పుడు కూడా తెలుగుకు సంబంధించినటువంటి అవధాన ప్రక్రియలు కానివ్వండి, తెలుగు సాహిత్య కార్యక్రమాలు కానివ్వండి, వెళుతూ ఉంటే నాకు కనుక దారిలో కనిపిస్తూ ఉంటే నా బండి ఆటోమేటిక్గా ఆగిపోతుందండి.
ఓ, ఇంత బాగా తెలుగు మాట్లాడుతున్నారు, తెలుగు పిల్లలకి బోధిస్తున్నారు అంటే మీకు మాతృత్వంలోనే పడింది.
అవునండి,
మీ అమ్మ ద్వారానే మీరు ఈ భాష ఇంత బాగా నేర్చుకోగలిగారు.
అవునండి.
ఆ ధోరణులు కొంచెం చెప్తే ఆ, మేము కూడా వింటాం.
ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలుగు అంటే మక్కువ ఎక్కువ అండి. మరి వృత్తిరీత్యా కూడా నేను తెలుగు పండితుడిని కావటంతో మరి దాని మీద మమకారం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ యొక్క తెలుగు సాహిత్యంలో మరి విభిన్న రీతులను కూడా మనకి, ఎందుకంటే ఎక్కడా కూడా లేనిది, ఏ భాషలో లేనిది మన తెలుగు భాషలోనే ఉన్నాయి అన్నీ కూడా. మరి అంటే అంత మాధుర్యాన్ని మరి బా భావితరాలకు అందించాలంటే మనలాంటి వాళ్ళం కూడా కొంత ఉడతా భక్తిలాగా కొంత మనం అందించేటువంటి ప్రయత్నం చేయడం కోసం మేము తపిస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి రానున్నటువంటి రోజుల్లో తెలుగు భాష అంతరించి పోకుండా ఉండాలి. మరి తెలుగు భాష మరి కొన్ని తరాలకు కూడా నిలిచిపోవాలి అంటే మనలాంటి వాళ్ళం నడుం కట్టి కొంత వారికి అందించాలనే ఉద్దేశంతో మాకు చేతనైనంత సాయం తెలుగు భాషకి ఉన్నటువంటి తెలుగు భాషకి సంబంధించినటువంటి పోటీలు కూడా నిర్వహిస్తూ ఉంటాం అప్పుడప్పుడు కూడా.
ఓకే సార్, ఓకే సార్. తెలుగు భాష గురించి ఇంత అనర్గళంగా మాట్లాడతారు, ఇంకా నేను వదిలితే ఇంకా మాట్లాడుతూనే ఉంటారు.
ఇవన్నీ కూడా
అయితే ఇక్కడ ముఖ్యంగా రచయితలు కనిపిస్తున్నారు సార్. ఇది రచయితల మహాసభలు కాబట్టి నేను ఏదో పుస్తకాల్లోనో జీకే బుక్కుల్లోనో చదివిన వాళ్ళందరూ ఇక్కడ కనిపిస్తున్నారు. అలా మీకు పరిచయం ఉన్న, మీకు తెలిసిన పేర్లు ఏమన్నా కొంతమంది చెప్పగలిగితే చెప్పండి.
ఆ రచయితలు ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ చాలా మంది కనిపించారండి.
మీరు కూడా ఒక కవిత చెప్పారు.
అవునండి, అవునండి. నిన్న మరి ఆరో ప్రపంచ తెలుగు మహాసభల్లో మరి నాకు కూడా ఒక కవిత చెప్పే అవకాశం జరిగింది, వచ్చింది. ఒక ఇదే కాదు, మనకి మొన్న కూడా నాకు గత జరిగినటువంటి ప్రపంచ తెలుగు మహాసభల్లో కూడా నేను కవితలు చదివి వినిపించాను. అలానే ఇక్కడ కూడా మరి ఎక్కడెక్కడో చదివి వినిపించాను.
వావ్!
మరి మన విజయవాడలో జరుగుతున్నప్పుడు ఎందుకు చదివి వినిపించకూడదని మరి మిత్రులంతా కూడా, మా తెలుగు మిత్రులంతా కూడా మేమంతా కలిసి ఇక్కడ రావటం అనేటువంటిది జరిగిందండి.
మీ స్కూల్లో చేస్తారండి మేడం గారు?
ఇక్కడ మేడం గారు పక్కన గుంటుపల్లి హై స్కూల్లో చేస్తారండి. నేను గంగినేనిపాలెం హై స్కూల్లో పనిచేస్తాను.
వావ్! అందరూ
ఇక్కడ మా తెలుగు మిత్రులంతా కూడా మేమంతా కూడా కొన్ని సంవత్సరాల తరబడి తెలుగు భాష కోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి ఉంది.
రచన రచనా సామర్థ్యంతో.
మేము కవితలు రాస్తూ ఉంటాం. మేడం గారు కూడా క్వశ్చన్ పేపర్స్ రాస్తూ ఉంటారు. తర్వాత తెలుగు సాహిత్యానికి సంబంధించి బోల్డ్ కృషి చేస్తూ ఉన్నారు మేడం గారు కూడా.
ఓకే.
మరి ఇక్కడ గనక వచ్చినట్లయితే మీరు అన్నట్టు నిజంగా నిన్న భువనచంద్ర గారు మాకు కలిశారండి. మా కవితలు విన్న తర్వాత భువనచంద్ర గారు చాలా చక్కగా మరి వారు మేము చదివినటువంటి కవితలు విని వారు మమ్మల్ని అభినందించి సన్మానించడం అనేటువంటిది మాకు నిజంగా చాలా ఆనందంగా ఉందండి. ఆ విషయం ఏంటంటే భువనచంద్ర గారితో గతంలో సార్ వాడు వారు చాలా లావుగాను చాలా మీసాలతో ఇలా ఉండేవారండి. మరి ఇటీవల కొంచెం కొద్దిగా వారు బక్కచెక్కి కనిపించారు. వారితో నేను అర్ధగంట కూర్చొని మాట్లాడాను, కానీ నేను వారిని గుర్తుపట్టలేదు.
ఆ! మీ మాటకి ఇక్కడ నేను అడ్డొస్తున్నానండి. నేను కూడా అమెరికా పిల్లలకి ఆన్‌లైన్‌లో టీచింగ్ టీచింగ్ చేస్తాను. ఆన్‌లైన్‌లో చూసిన వాళ్ళు రియల్‌గా చూస్తే గుర్తుపట్టరు సార్. కొంత కొంత గ్యాప్ తర్వాత పోలికలు పోల్చుకుంటారనమాట. అలాగే మీకు ఎదురైంది ఆ సంఘటన.
నా నాకు చాలా అద్భుతమైనటువంటి అరుదైనటువంటి సంఘటన ఏంటంటే వారితోనే అర్ధగంట కూర్చుంటే వారు భువనచంద్ర గారిని గుర్తుపట్టలేదు.
హ్మ్. <giggles>
చివరికి నేను రాసినట్టు నేను చదివినటువంటి కవితకి వారే ముఖ్య అతిథిగా వచ్చి నాకు ఇవ్వటం అనేటువంటిది నిజంగా నాకు ఒక
ఇది కదండీ సర్ప్రైజ్.
అద్భుతం అనిపించిందండి నిజంగా. తర్వాత తదుపరి నాకు ఇంకా చాలా మంది మిత్రులు కూడా కనిపించారండి. కొత్తగా వరలక్ష్మి గారని మే ఇక్కడ విజయవాడలోనే ఉన్నారు. ఆన్లైన్లో వారు మరి తెలుగు విద్యార్థులకు తెలుగు నేర్పడం అనేటువంటిది నిజంగా మరి డైరెక్ట్గా నేర్పడానికే చాలామంది ఎన్నో అవస్థలు పడుతున్నారు ప్రస్తుత పరిస్థితుల్లో విద్యార్థులు చెప్పడానికి. వారు ఆన్లైన్లో కూడా పిల్లలకి తెలుగు నేర్పడం అనేటువంటిది నిజంగా చాలా చాలా అద్భుతం అనిపించింది. నిజంగా అటువంటి వారు ఉండటం వల్లనే కొంత తెలుగు అనేటువంటిది ఇలా బ్రతికిస్తున్నారని నేను అనుకుంటూ ఉన్నానండి.
ఓకే అండి. మేడం గారు మీరేం చెప్తారు మీ అనుభవాలు?
మా మాస్టర్ గారు నాకు ఇరవై సంవత్సరాల నుంచి తెలుసండి.
హ్మ్.
మేము ఇలాంటి తెలుగు సభలు కానీ ఏదైనా తెలుగుదనం ఎక్కడ వినిపించినా కనిపించినా అక్కడ కలుసుకుంటూ ఉంటాము.
ఓకే.
ఆ తర్వాత నాకు ఇక్కడ కనిపించిన వాళ్ళల్లో భువనచంద్ర గారు, రసరాజు గారు, అలాగే కవు కవులు వచ్చి శిఖామణి గారు, అద్దంకి శ్రీనివాస్ గారు,
హైమ.
కొలకలూరి ఇనాక్ గారు.
కొలకలూరి ఇనాక్ గారు, రావి రంగారావు గారు. ఈ రోజు ఉదయం కలిశానండి రావి రంగారావు గారిని. ఆయన్ని చూడలేదు ఎప్పుడు. నేను విద్యార్థి దశలో ఉన్నప్పటి నుంచి ఆయన కవితలు చదవడం, ఆయన పుస్తకాలు చదివాను నేను. అలా కానీ వారి అమ్మాయి రావి అరుణ గారి పరిచయము, ఆ సార్ని ఈరోజు కలుసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. ఎటు చూసినా తెలుగుదనం, ఉట్టిపడుతూ ఆహ్, తెలుగుదనంతో నిండిపోయి ఆహ్, ఆహ్, ఆనందంతో పొంగిపోతున్నాను నేను.
ఎటు చూసినా తెలుగే, ఎటు చూసినా చమక్కలే విసురుతూ ఉన్నారు. ఓ
తెలుగుదనం నా నర నరాన నిండిపోయింది.
ఓకే.
ఈ ఉత్సాహంతో పాఠశాలలో కూడా పిల్లలందరిలో ఈ ఉత్సాహాన్ని నేను తీసుకెళ్ళి వారియర్‌గా వాళ్ళందరిలో నింపుతానని, తెలుగు భాష అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని, నేను చదివినటువంటి నారసింహ సంస్కృత కళాశాల సాక్షిగా మరీ చెప్తున్నాను. నా తల్లిదండ్రుల సాక్షిగా మీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఆ పేరు
జై తెలుగు తల్లి, జై తెలుగు
ఓకే. జై జై తెలుగు.
జై తెలుగు తల్లి.
తల్లి.
చాలా చాలా ధన్యవాదాలు సార్. ఆ, మీరు ఇంత బాగా తెలుగుదనం గురించి, తెలుగు అనుభవాల గురించి చక్కగా పంచుకున్నారు. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.